నమస్తే, evening employees batch గురించి మాట్లాడుతున్నాను. 6:30 to 9:30 రేపటి నుంచి ఎంప్లాయీస్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాను. చాలామంది ఫోన్ చేసి రిక్వెస్ట్ చేసిన కారణంగా మచిలీపట్నం పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రైవేటు ఉద్యోగాలు కానీ చేసుకుంటూ కాంపిటేటివ్కి ప్రిపేర్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ బ్యాచ్కి అవకాశం ఇస్తున్నాను. 6:30కి స్టార్ట్ అయ్యిద్ది. 6:30 to 8 English, arithmetic, reasoning జరిగిద్ది. 8 గంటల నుంచి 9:30 వరకు history, polity, economy, geography, current affairs ఈ సబ్జెక్టులు జరుగుతాయి. సో కోర్టు జాబులకు కానీ లేదా ఫారెస్ట్ కానీ లేదా ఎస్ఎస్సి, సిహెచ్ఎస్ఎల్, సిజిఎల్ కానీ ప్రిపేర్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ కింది నెంబర్కి కాల్ చేయండి, 9666234196 నెంబర్కి. రేపు ఎల్లుండి వస్తేనే అడ్మిషన్ ఇస్తా, ఎందుకంటే ఈవినింగ్ బ్యాచ్ మనకి మళ్ళా రిపీట్ చేయడం అనేది ఉండదు. కాబట్టి వచ్చేవాళ్ళు త్వరగా రండి. Machilipatnam challenge coaching centre.